మార్కెట్లో ఎన్నో బ్రాండ్ల పేర్లతో మనకు పాలు, పెరుగు దొరుకుతున్నా కానీ అవి ఇనిషియల్గా వచ్చేది మాత్రం పశువుల నుంచి, లేకపోతే కనుక ఈ ఎనుముల నుంచి, ఏవైతే ఏ జంతువుల నుంచి అయితే పాలు వస్తుందో వాటి దగ్గర నుంచి మాత్రమే సేకరిస్తారు. సమాజంలో ఎన్నో బ్రాండ్ పేరుతో వాళ్ళు మార్కెట్ చేస్తున్నా కానీ ఇనిషియల్గా వచ్చేది మాత్రం ఈ పశువుల నుంచే పాలు. ఈ పశువుల నుంచి వచ్చే పాలు చాలా స్వచ్ఛమైనవి. ఒక పాలును మనం స్టోర్ చేయడానికి ఏ ప్రోడక్ట్లో అయినా కానీ ఖచ్చితంగా కెమికల్స్ అనేది వాడడం జరుగుతుంది అనమాట. కెమికల్ వాడకుండా ఏ పదార్థం కానీ, ఏ పాలు కానీ, ఏ పెరుగు కానీ స్టోర్ చేయడానికైతే చాలా రోజులైతే వీలు పడదు. సో ఈ వీడియోలో మనము చాలామంది ఈ ప్రిజర్వ్ చేసిన పాలు తాగడం వల్ల హెల్త్కి అయితే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, మనకు తెలిసిందే కెమికల్ వాడడం వల్ల. సో ఎంత మేధావి అయినా కానీ ఈ అనారోగ్య బారిన ఇమీడియట్గా పడకపోయినా కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా పడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మీకు సాధ్యమైనంత వరకు మీకు పాలు దొరికితే డైరెక్ట్గా రైతు నుంచి దగ్గర తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మీకు ఆప్షన్ లేదు అన్నప్పుడు మనకు ఈ ప్రిజర్వ్ చేసిన పాలే తాగాల్సి వస్తుంది. సో మీకు ఆప్షన్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక రైతు దగ్గర కొనుగోలు చేయడానికి తీసుకోండి. సో నేను రీసెంట్గా గమనించింది ఏంటంటే, రైతులు కూడా చాలామంది డబ్బులు వస్తుందనే ఒక కారణంతో మంచి పాలను వాళ్ళు అమ్మేసి ఈ ప్రిజర్వ్ చేసిన పాలు మళ్ళీ పాకెట్ పాలు తెచ్చుకుంటారు అనమాట. సో ఇలా చేయకుండా మీకు రైతు దగ్గర, మీరే రైతులు కాబట్టి మీరు ఖచ్చితంగా డబ్బులు పోయినా పర్లేదు, మీ పాలను మీరే పాలుగా తాగండి. లేకపోతే కనుక పెరుగు చేసుకొని తాగడం వలన మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే కాకుండా మన డబ్బులు కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. చాలామంది అనుకుంటారు డబ్బులు ఉంటేనే గొప్పవాళ్ళు అని, ఆరోగ్యమే మహాభాగ్యం అనేసి మనం చిన్నప్పటి నుంచి చదువుతూనే ఉంటాం. కాబట్టి మీరు ఎక్కువ డబ్బుల కారణంతో మీ పాలను, మీ పెరుగును మీరు అమ్ముకునేసి మళ్ళీ పాకెట్ పాలు లేకపోతే కనుక పాకెట్ మజ్జిగ తెచ్చుకొని వాడడం వల్ల ఖచ్చితంగా మన ఆరోగ్యాన్ని మనమే తాకట్టు పెట్టినట్టు అవుతుందన్నమాట. సో మేము బెంగళూరులో ఆల్మోస్ట్ 10 years నుంచి ఉన్నాము. సో మేము వాడే ప్రోడక్ట్ వచ్చేసి నందిని మిల్క్ ప్రోడక్ట్స్ అనమాట. నందిని అనేది ఇక్కడ బెంగళూరులో గవర్నమెంట్ ప్రోడక్ట్స్. వాటిలో మేము చూసింది ఏంటంటే కన్నా ఈ ఫ్యాట్ కంటెంట్స్ కానీ ఇవన్నీ చాలా ప్రోటీన్స్ ఇవన్నీ అలానే ఉంటాయన్నమాట. మన జనరల్గా మనం మంచి పాల కాదా ఎలా నిర్ధారిస్తారంటే, అవి కాచినప్పుడు వాటి మీద మీగడ ఏది ఎక్కువ కడితే అవి మంచి పాలు అనేసి మనం ఈజీగా తెలుసుకోవచ్చు. అలానే ఈ నందిని అనే ప్రోడక్ట్ గవర్నమెంట్ ప్రోడక్ట్, ఇక్కడ దాంట్లో మ్యానిపులేషన్ చేయడానికి పెద్దగా లేదు. మనం భోజనం చేసిన తర్వాత కానీ మన చేతి చూస్తే మన చేతికి ఫుల్గా ఈ గీ కంటెంట్స్ అనేటివి ఫుల్గా అలానే ఉంటాయన్నమాట.
సో ఈ నందిని మిల్క్ ప్రోడక్ట్లో ఈ వెన్న శాతం కానివ్వండి అలానే పుష్కలంగా ఉంటుందన్నమాట. సో మిగతా చాలా ప్రోడక్ట్స్ మీరు టెస్ట్ చేసినా కానీ ఆ ప్రోడక్ట్లో అంత ఫ్యాట్ కంటెంట్స్ కానీ ఈ గీ శాతం కానీ అంత వెన్న శాతం కానీ మాకు అంతగా కనిపించలేదు. సో నేను రికమెండ్ చేసేది ఏంటంటే మీరు బెంగళూరులో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ నందిని ప్రోడక్ట్స్ తీసుకోండి. దాంట్లో ఈ వెన్న శాతం అనేది ఫుల్గా ఉంటుందన్నమాట. మూవీలో ఒక డైలాగ్ ఉంటుంది, డొల్లా ఏం లేదు అనేసి. చాలా ప్రోడక్ట్స్ ఏంటంటే ఒక మిల్క్ ప్రోడక్ట్ నుంచే చాలా సబ్ ప్రోడక్ట్స్ రెడీ చేస్తూ ఉంటారు. ఈ వెన్న కానివ్వండి, ఈ చీజు, బటర్ అనేసి, గీ అనేసి, ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఒక పాల నుంచి రెడీ చేసి అన్నీ వాడేసిన తర్వాత మనకు లాస్ట్లో అవుట్కమ్ ఎందుకు పనికిరాంది మనకు అమ్మే ఛాన్సెస్ చాలా ఉందన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే నేను గమనించింది, ఈ పాలను ఆర్టిఫిషియల్గా కూడా రెడీ చేస్తున్నారు అనేసి ఒక న్యూస్ చాలా వచ్చిందనమాట. సో ఒకసారి చిత్తూరు జిల్లాలో ఒక ఏరియాలో యూరియా ఇంకా కొన్ని కెమికల్స్ యూజ్ చేసి 1 లీటర్ పాలు నుంచి కొన్ని వందల లీటర్ల పాలు రెడీ చేసే ఒక టెక్నిక్ ఉందనేసి ఒక న్యూస్ వచ్చిందనమాట. సో అలా ఈ రోజుల్లో బిజినెస్లు అనేటివి అంత ఆనెస్ట్గా చేయడం అయితే లేదు. సో మీరు రైతులైతే ఖచ్చితంగా మీ పాలను పెరుగును మీరు ఉంచుకొని తర్వాత కావాలంటే అమ్ముకోండి. డబ్బులు వస్తున్నాయనే కారణంతో మాత్రం మీ మిల్క్ ప్రోడక్ట్స్ని మీరు అమ్ముకొని మీరు అనారోగ్యాన బారి పడొద్దని చెప్పడమే ఈ వీడియో యొక్క మెయిన్ సారాంశం.